దేవుడు దేవదూతలను తన స్వరూపంలో నిర్మించుకున్నట్లు గాని, దేవుడు దేవదూతలకు సంతానోత్పత్తి స్వభావాన్ని పెట్టినట్లు గాని, దేవుడు తన అరచేతుల ద్వారా దేవదూతలను చెక్కుకున్నట్లు కానీ బైబిల్ గ్రంథంలో ఒక్క లేఖన ఆధారాన్ని కూడా మనం చూడం. కేవలం ఒక మానవుడు మాత్రమే దేవుని పోలికలో, దేవుని స్వరూపమందు, దేవుని చేతి ద్వారా నిర్మితమైన వాడుగా అనేకమైనటువంటి వాక్య భాగాలని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. అంత మాత్రమే కాదు కానీ మానవులకు తనలో తాను ఫలించినట్లుగా, సంతానోత్పత్తి స్వభావాన్ని పెట్టినట్లుగా కూడా బైబిల్ గ్రంథంలో అనేకమైన లేఖనాలు మనం చూస్తాము. చాలా మంది ఏం చెప్తూ ఉంటారంటే, దేవదూతలకు సంతానోత్పత్తి స్వభావాన్ని కలిగి ఉన్నాయి, అందుకే ఆకాశంలో నుంచి ఈ దేవదూతలు భూలోకానికి వచ్చి నరుల కుమార్తెలతో ఏకం అవ్వగా నెఫ్లీలు అనేటువంటి ఒక రాక్షస సంతానము ఈ భూమి మీద జన్మించింది అనేటువంటి దుర్బోధలు చేస్తారు. బైబిల్ గ్రంథంలో దీనికి సంబంధించినటువంటి ఒక్క లేఖనాధారం కూడా లేదు. కానీ వారికి కలిగినటువంటి అపోహను బట్టి, వారికి కలిగినటువంటి ఊహాత్మకమైనటువంటి ఆలోచనలను బట్టి ఈ యొక్క బోధను క్రైస్తవ్యంలోనికి తీసుకొచ్చారు. కానీ పూర్తి బైబిల్ గ్రంథంలో ఆకాశంలో నుంచి దేవుని కుమారులైనటువంటి దేవదూతలు ఈ లోకానికి వచ్చాయని, నరుల కుమార్తెలైనటువంటి స్త్రీలు దేవుని కుమారులైనటువంటి దేవదూతలు వీరిద్దరూ ఏకమవుగా నెఫ్లీలు జన్మించారని పూర్తి బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా ఒక లేఖనాధారం కూడా లేదు.